భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు అయ్యున్న మా తండ్రి, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభువా. దేవా నాయన, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మయింపూరి జిల్లాలో ఉన్న 3 మండలాలను, 862 గ్రామములను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. ఆ ప్రాంతంలో నాయన నశించిపోతూ ఉన్నటువంటి ప్రజలను మీరు వెదకండి, ఆకర్షించండి తండ్రి. నీకు వందనాలు. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము అని వారు తెలుసుకున్నటకు సహాయం చేయండి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయన సేవకులను మీరు వాడుకొనండి నాయన. వారి ద్వారా నీ సువార్త విరివిగా వ్యాపించడానికి సహాయం చేయండి ప్రభువా. అయా నాయన, నీ వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అది తెలివి లేని వారికి తెలివినిచ్చును అన్నట్లుగా ప్రభువా, అయా నీ వాక్యాన్ని విస్తరిస్తూ ఉండగా ప్రభువా, అజ్ఞానంలోనూ అంధకారంలో ఉన్నటువంటి వారు మనోనేత్రాలు తెరవబడడానికి సహాయం చేయండి. నిజమైన సత్యదేవుని తెలుసుకున్నటకు కృప చూపండి ప్రభువా. అధికారులను, నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారు నాయన సత్యమైన న్యాయమైన పరిపాలన జరిగించుటకు సహాయం చేయండి ప్రభువా. వారు నిన్ను రక్షకునిగా అంగీకరించడానికి కృప చూపండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ఆత్మీయంగా, శారీరకంగా బలపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.